దుర్మార్గ పాలనకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన టీఆర్ఎస్, టీబీజీకేఎస్లను ప్రజలు, కార్మికులు నమ్మే పరిస్థితి లేదని కాంగ్రెస్ నాయకులు సూచించారు. నిరాధార ఆరోపణలతో కాంగ్రెస్ పార్టీని, స్థానిక ఎమ్మెల్యేను బదునాం చేయాలని చూస్తే సహించేది ఉండదని హెచ్చరించారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Ramagundam corporation area Congress party అధ్యక్షులు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి మాట్లాడుతూ స్థానిక బీఆర్ఎస్, టీబీజీకేఎస్ నాయకుల వైఖరిని ఎండగట్టారు. అవినీతి రహిత పాలనతో రామగుండం అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం స్థానిక ఎమ్మెల్యే అంకిత భావంతో కృషి చేస్తున్నారని చెప్పారు. బీఆర్ఎస్ నాయకులకు దమ్ముంటే కాంగ్రెస్ నాయకుల అవినీతిని ఆధారాలతో నిరూపించాలని సవాల్ విసిరారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని ఉద్ఘాటించారు. పదేండ్లు అధికారంలో ఉండి రైతు రుణాలకు దశలవారీగా వడ్డీలు మాత్రమే చెల్లించిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. కేవలం ఇచ్చిన హామీలకు మాత్రమే పరిమితం కాకుండా ప్రజల అవసరాలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను చేపడుతున్నట్లు చెప్పారు. కోట్లాది రూపాయల సింగరేణి సొమ్మును బీఆర్ఎస్ పెద్దలు తరలించుకు వెళ్తుంటే నోరు పెదపని టీబీజీకేఎస్ నాయకులు విద్యార్థుల భవిష్యత్తుకు సింగరేణి అండగా నిలిస్తే గగ్గోలు పెట్టడం అనైతికమని సూచించారు. నూతన పరిశ్రమల స్థాపనతో నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం మంత్రి శ్రీధర్బాబు, స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నిర్విరామంగా కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రజాపాలనతో కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణను జీర్ణించుకోలేక మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ దుష్ప్రచారానికి పాల్పడుతుండడం సరైంది కాదని ఖండించారు. మరోమారు అసత్య ఆరోపణలకు పాల్పడితే సహించేది ఉండదని హెచ్చరించారు.
చెప్తాను, నువ్వేం మాట్లాడతాను, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, అసలు నీ పార్టీ ఏది? పోషమ్మ గుడి అని చెప్పి అప్పుడు పైసలు వసూలు చేసి పైసలు తీసుకున్నావు. ప్రజలను మోసం చేసినందుకు మళ్ళీ దుకాణం ధర్నాన్ని పెట్టినావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాం, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినా ఎక్కడ అభివృద్ధి చేస్తాడా? మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మా కాంగ్రెస్ పార్టీ సైతం చేసింది. నీకు దమ్ముంటే నీ ప్రెస్ మీట్ పెట్టు, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుని మీద ఏమైనా పెట్టు, నువ్వు వీడు అవినీతి చేస్తున్నా అని చెప్పి. మా ఎమ్మెల్యే మీద అవినీతి చేస్తుండా? మా కార్యకర్త అవినీతి చేస్తుండా? మా ప్రెసిడెంట్ అవినీతి చేస్తుండా? మా చిన్న మహిళా కార్యకర్త అవినీతి చేస్తుండా? చూపెట్టు నువ్వు ఓపెన్గా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా చెప్పు. నీకు దమ్ముందా? నీ టీఆర్ఎస్ పార్టీకి, నీ బీజేపీ పార్టీకి, నీ ప్రతిపక్షాలకు దమ్ముందా? దమ్ము లేదు. నీకు చేతగాక నువ్వు పని చేయలే. నిరంతరం పనిచేస్తుండు మా ఎమ్మెల్యే. రైతును రుణమాఫీ ఎక్కడ జరిగిందా? ఈ దేశంలో ఎక్కడ జరిగిందా? ప్రపంచంలోకే దిక్సూచి అని చెప్పి పేపర్లు రాసిస్తాను. కాళేశ్వరం ఏది? కాళేశ్వరం ఏది? మేడిగడ్డ ఏమైంది? నీళ్ళు ఎత్తలేవని అంటే ఏ కొట్టుకో ఊరు కొట్టుకోపోడా?
దానికి వాతావరణం కూడా అనుకూలించాలి. ఎప్పుడు ఎలక్ట్ అయింది? వర్షాకాలం. ఇప్పుడు వర్షాకాలం గురించి మాట్లాడినావా? జనగో గురించి ఏడు రోజులు నిరాహార దీక్ష చేసినాం. ఓసీపీ వద్దని ఏడు రోజులు నిరాహార దీక్ష చేసినాం. మూడు రోజులు రామగుండంలో జనకో కోసం చేసినాం. ఇప్పటికి మా ఎమ్మెల్యే ఆ జనకో కావాలి, రామగుండం భూనాశనం అయిపోతుంది, భూస్థాపితం అవుతుంది, ఖచ్చితంగా కావాలని చెప్పి ఒక కాలు మొక్కడే తప్ప అన్నీ చేస్తుండు మా ఎమ్మెల్యే. అధికారులు మా ఎస్సీఎం గారిని ఇక నువ్వు రాకా అని చెప్పి అంటాను సీఎం. అట్లా అట్లా ఆ విధంగా వేధిస్తాడు. ఎందుకనంటే ప్రజలు నమ్ముకొని ఎవ్వరు కూడా ఎంత మెజార్టీ అని ఆయనకి ఇచ్చిర్రు. ప్రజాక్షేత్రం తిరుగుతుండే ఆయనే, ప్రతి ఒక్క సమస్య చేసుకుంటాడు, తెలుసుకుంటాడు. నువ్వు జాతర సమ్మక్క జాతర జరగ జరుగుతుంది క్యాంప్ ఆఫీసులో ప్రతి ఒక్క ఒక్క అమ్మాయితో కానీ, ఒక కుంటంతో కానీ, ఒక గుడ్డోతో కానీ ప్రతి ఒక్కరితో మా కార్యకర్తతో ముందు మాట్లాడతలేడు, వచ్చిన పబ్లిక్తో మాట్లాడుతుండు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటుండు. మీకు ఇట్లా మీ ప్రెస్ ద్వారా చెప్తున్నా, మీకు ఇట్లా దమ్ముంటే, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కాదు, మీకు దమ్ముంటే ఏ ఒక్క అవినీతి ఆరోపణ చూపెట్టండి మా ఎమ్మెల్యే మీద, మా కార్యకర్తను చూపెట్టండి.
చందర్ అనే వ్యక్తి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మతి భ్రమించి మరిచిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ వేస్తున్న సంక్షేమ పథకాలు చూసి పాపం ఆయనకు మతి భ్రమించినట్టున్నది. కేసీఆర్ అట ఏకకాలంలో రుణమాఫీ చేస్తే రైతులందరూ సంబరంగా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్న పేపర్లో రాసిండ్రు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒకసారి ఇరవై వేలు, ఒకసారి ఇరవై ఐదు వేలు, ఒకసారి యాభై వేలు అంటే రైతులు తీసుకున్న రుణం ఏదైతే ఉన్నదో ఈ కేసీఆర్ చేసిన దొంగ పనికి కేవలం వడ్డీ కింద వాళ్ళు ఇచ్చిన డబ్బులు సరిపోయినాయి. ఈరోజు ఎంతోమంది రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలైతే కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లే డిక్లరేషన్ ప్రకారం ఖచ్చితంగా రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ఈరోజు ఆగస్టు పదిహేను తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి నెల రోజుల ముందే ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఈ టీఆర్ఎస్ నాయకులకు పిచ్చి లేచినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తే తప్ప మరొకసారి రైతుల దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏం పని లేక రెండు లక్షలు ఒకటేసారి రుణమాఫీ చేసిర్రు, మీరు తీసుకోకుండానే అన్న రైతులకు చెప్పండి, ఎందుకు చేస్తారు, వీళ్ళకేం పని లేక చేస్తున్నారు అని రైతులకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుండ్రి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా రెండు లక్షలు రుణమాఫీ ఇస్తా ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు. మేము ఏదైతే ఐదు వేలో పదివేలో ఇరవై వేలో ఇచ్చినామో టీఆర్ఎస్ వాళ్ళము, కాంగ్రెస్ వాళ్ళను కూడా అట్లనే ఇవ్వమని చెప్పి చెప్పమని చెప్పి చెప్పండి.
మే మాట ఇచ్చిన వాగ్దానాలను తప్పుతాను అంట. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ రామగుండం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ నిరుద్యోగ భృతి ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉంటే అంతమంది కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రకటించిండు. పది సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని అధికారికంగా పాలించారు. నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదని ఒక్కసారని అడిగిన అనే చంద్రబాబు నువ్వు పోవుడు కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి సెల్ఫీలు దిగచ్చి ఇప్పుడే కేటీఆర్ని కలిసినా ఇప్పుడే కేసీఆర్ని కలిసినా కానీ ఒక్క రోజన్నా ఎందుకు నిరుద్యోగ భృతి ఇస్తలేవని అడిగినావా? అంటే అప్పుడు మతిగిట భ్రమించిందా? మరి ఎందుకు అడగలేదు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా ఐదు గ్యారంటీలను ఈరోజు ప్రజలకు అందిస్తూ ఉంటే ఏం చేయాలో తోచక ఏది పడితే అదే మాట్లాడుతూ ఉన్నారు. జెన్కో అట జెన్కో ద్వారానే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏమన్నా గుడ్డిగాడిద పనులు తోమినావా మరి నువ్వు? ఒక్కసారైనా మీ కేటీఆర్ని అడగలేదు. మీ కేటీఆర్ కూడా చెప్పిండు కదా, ఊరికే గుడ్డిగాడిద పనులు తోముతారా వీళ్ళు అది ఇది అని అడుగుతాడు కదా. పది సంవత్సరాల అధికారంలో ఉండి రామగుండంలో జెన్కోను ఎందుకు తీసుకురాలేదు? ఏం ఇక మీరు ఏం పని చేసినారో మరి మీరే ఆలోచన చేయండి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, రాజిరెడ్డి, దీటి బాలరాజు, ప్రకాష్, సత్యనారాయణ, నాగరాజు, విజయబాబు, లావణ్య, శంకర్ సింహాచలం, శాంతకుమారి తదితరులు పాల్గొన్నారు.